కోడల పేరు, వాళ్ళ పిల్లల పేరు, మీ మనవాళ్ళ పేరు, అందరి పేరు తప్పుకోండి.
మొఖాల మీద చెయ్యిలు తీయర్రా, మొఖాల మీద చెయ్యిలు తీయ. ఓయ్, మొఖం మీద చెయ్యిలు తీయ.
నమస్కారం చేసి చెప్పండి. మమ మమ కాశీయాత్ర దేవయాత్ర ఉత్తరయాత్ర పరిపూర్ణ ఫల సిద్ధ్యర్థం మమ కుటుంబ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సర్వపాప విముక్త్యర్థం పరివర్తని ఏకాదశి మహాపర్వణి శ్రీకాశి మహాక్షేత్రే విశాలతీర్థే గంగా స్నాన అనంతరం ప్రాయశ్చిత్త మంత్ర కాండాని ఆచరిష్యే. కుడి చేతిలో ఒక బొట్టు నీళ్ళు వేసుకుని ఇలా నేల మీద వదలండి. ఇప్పుడు దాకా జరిగిన మంత్రాన్ని సంకల్పం అంటారు. ఏ వారం ఏ నక్షత్రాలు ఏదైనా పూజ మొదలు పెట్టే ముందు సంకల్పం చేసుకోవాలి. దీని తర్వాత జరిగే మంత్రాల్ని ప్రాయశ్చిత్తం అంటారు. ఈ ప్రపంచంలో ఎన్ని రకాల పాపాలు ఉన్నాయో అన్ని శ్లోకాలు పెట్టారు. అవన్నీ పలికి అలా గంగా స్నానం చేస్తే మన శరీర శుద్ధి అయిపోతుంది. ఈ గంగా స్నానం ఎందుకు చేస్తారు? ఈ జన్మలో జన్మ జన్మాల్లో మన వల్ల తెలిసి తెలియక దోషాలు పాపాలు తప్పులు ఏదైనా అయి ఉంటే ఈ భారతదేశంలోనే కాదు, ఈ బ్రహ్మాండంలో ఎన్ని నదులు ఉన్నాయో, ఎన్ని సాగరాలు ఉన్నాయో, ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్నిటికంటే గొప్పవైనది గంగా నది. ఆ గంగా నదిలో స్నానం చేసే ముందు ఒక విధానం పరిపాలించుకోవాలి. ఎక్కడ గంగ కనపడుతుందో చెప్పులు అక్కడే ఇప్పేయాలి. ఆ గంగమ్మవారిని వేడుకోవాలి. ఏ గంగా భవాని నా వల్ల కానీ, పెద్దల వల్ల కానీ, బిడ్డల వల్ల కానీ తెలిసి తెలియక దోషాలు పాపాలు తప్పులు ఏదైనా అయి ఉంటే ఐశ్వర్యాలు కలగాలి. అలాంటి భావం మనసులో పెట్టుకుని గంగని ముందు శిరస్సు మీద ధరించుకుని అప్పుడు అడుగు లోపల పెట్టి స్నానం చేయాలన్నారు. కాశీ వస్తే ఆలస్యం చేయకుండా ఈ స్థలానికి రావాలి. ఇది విశ్వనాథుడు స్వామిత్వ సాన్నిధ్యం ఇదంతాను. కాశీ విశ్వేశ్వరుడు జ్యోతిర్లింగం ఉన్న సాన్నిధ్యం ఇదంతాను. మణికర్ణికా క్షేత్రం అంటారు దీన్ని. కాశీ వచ్చిన వాళ్ళు ఆలస్యం చేయకుండా ఇక్కడికి వచ్చి స్నానాలు, దానాలు, జపాలు, తపాలు కలిగిన ప్రకారంగా దాన కర్మాలన్నీ చెయ్యాలి. ఈ ఇప్పుడు దాకా జరిగిన మంత్రాలు మీరు చెప్పారు, ఇప్పుడు దాకా పలికారు, దాన్ని సంకల్పం అంటారు. దీని తర్వాత ప్రపంచంలో ఎన్ని రకాల పాపాలు ఉన్నాయో అన్ని పలికి అలా గంగా స్నానం చేస్తే మన శరీర శుద్ధి అవుతుంది. ఆ స్నానం అయిపోయిన తర్వాత పిండ ప్రదానం అవుతుంది.
అందరూ నమస్కారం చేసి చెప్పండి. ఓం తదైవ లగ్నం సుదినం తదైవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవబలం తదైవ లక్ష్మి పతీతే అంగరయుగం స్మరామి మానసం వాచకం పాపం కర్మణ సమోపార్జితం. శ్రీరామ రామ రామ మమ ఆత్మనః అవిద్య వాసనయ సంసార చక్రే మానుష్య జన్మం విశేషతః ప్రాప్తవతః ఇహ జన్మని పూర్వజన్మని జన్మ జన్మాంతరేషు బాల్య యౌవన కౌమార వార్ధికే సౌఖ్యం లవణం ఇత్యుక్త దశమహాదానం మమ ఆత్మార్థం దశవిధ బాధ నిమిత్యార్థం హిరణ్యరూపేణ దశమహాదానం తండులాహ వైశ్వ దే జీవనం అన్నం అతః శాంతిం శ్రేయశ్చ మే ఇదం ఆమం శోభస్కరం సవ్యంజనం సతాంబూలం వస్త్రపాత్ర ఫలదక్షిణ తాంబూలాది సహితం ఇతి పంచసంఖ్యాత బ్రాహ్మణాయ అన్నదానం శాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం మేష్య అతః శాంతిం ప్రయశ్చ మే లక్ష్మీనారాయణ బిందు మాధవ స్వరూప శాలగ్రామదానం గవాం అంగేషు.